అందరికీ నమస్కారం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అనగానే పేదవాడికి కూడు గుడ్డ అనే నినాదంతో Telugu Desam Party ని స్థాపించి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి ఒక దేవుళ్లాగా ఆశీర్వ మనం అందరం కూడా కొలుచుకునేటువంటి మహానుభావుడి పేరు పెట్టి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో Telugu Desam Party ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పేదవాడికి మూడెత్తులు పస్తుండకూడదు, వాళ్ళు ఏదో ఒకటి ఐదు రూపాయలకే భోజనం పెట్టాలని ఒక మంచి ఆలోచనతో ఆ రోజు నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం జరిగింది. గత ప్రభుత్వంలో పేదవాడి కోసం అని చెప్పి ఒకసారి ఒకసారి అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ అన్నా క్యాంటీన్లు పేదవాడు తినే అన్నం కూడా పేదవాడికి దక్కనివ్వకుండా ఏ విధంగా వీటిని అడ్డుకున్నాడో మనందరం కూడా చూసాం. ఎలక్షన్ ప్రచారాల్లో మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు మరలా Telugu Desam Party అధికారంలో రావడంతోనే వంద రోజుల్లో అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో నూట ఎనభై అన్నా క్యాంటీన్లు ఉంటే తొలి విడతగా వంద క్యాంటీన్లు ఆల్రెడీ ఈరోజు నిన్న ముఖ్యమంత్రి వర్యులు Nara Chandrababu Naidu గారు నిన్న గుడివాడలో ప్రారంభోత్సవం చేయడం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో పేదవాడికి ఈరోజు రాష్ట్రంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం ఎట్లా ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి అన్నా క్యాంటీన్లు. పేదవాడు ఈరోజు సుఖ సంతోషాలతో ఉండాలి, ఈ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం ఈరోజు మా అందరం కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ ఈ రాష్ట్రం కోసం ఆయన ఏ విధంగా కష్టపడ్డాడో మనందరికి కూడా తెలుసు. ఒక తెలుగువాడికి ప్రతిష్టలు తీసుకొచ్చి ఈ రాష్ట్రం దేశంలోనే తెలుగువాడు అంటే గౌరవంగా ఉండి గౌరవాన్ని తెచ్చిన మహానుభావుడి పేరు మీద ఈరోజు Anna Canteen ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం, మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఈ రోజు నుంచి మూడు పూట్ల ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం పూట డిన్నర్ మూడు కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఏమైనా ఇక్కడ చిన్న ఇబ్బందులు వచ్చినా మేము ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉంటాం. పేదవాడికి ఎంతమంది వచ్చినా అందరికీ కూడా భోజనం అందే విధంగా మేము ఎప్పుడు కూడా దాన్ని మా కన్ మేము గో ప్రభుత్వం వాళ్ళు చేస్తూ ఉన్నా కూడా మేము కూడా దాన్ని ఎప్పటికప్పుడు దాన్ని పర్యవేక్షిస్తూ రాష్ట్రంలోనే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పిలుపునిచ్చారు. ఈ రాష్ట్రంలో పేదవాడి కోసం ఎవరైతే సహాయ సహకారాలు అందించాలనుకుంటారో ఒక బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చే ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ బ్యాంక్ అకౌంట్ కూడా మేము కూడా ప్రజలకి అందుబాటులోకి తీసుకొని వస్తాం. పేదవాడి కోసం ఎవరైతే భోజన ఖర్చులకి ఇవ్వాలనుకుంటారో బర్త్డేలు కానీ అలాగే వాళ్ళ సంవత్సరికాలకు కానీ ఇటువంటి వాటికి జ్ఞాపకంగా ఎవరైతే అకౌంట్ నెంబర్ వచ్చేసి three seven eight one eight one six five zero nine seven S B I. ఇది కంపల్సరీగా చంద్రమోహన్ నగర్లో గుంటూరు బ్రాంచ్. ఇది కంపల్సరీగా ఇది అందరూ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఎవరైతే డొనేషన్ ఇవ్వాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ అకౌంట్కి సహకరించాలని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజల తరపున నేను కోరుకుంటా ఉన్నా. మీరందరూ కూడా పత్రికా సోదరులు కూడా వచ్చారు. ఇది కూడా మీకు కూడా ఈ అకౌంట్ నెంబరు రేపు ఒకసారి ప్రెస్ మీట్ ఇచ్చి పత్రికా మీరందరూ కూడా దీన్ని ప్రచారం తీసుకొని వస్తే మనం ఏ సహాయం చేసినా పేదవాడి కోసం కాబట్టి మనందరూ కూడా పైన దేవుడు ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.